Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమైనా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే మహారత్న ఆయిల్ ఇండియా నవరత్నగా ఓఎన్జీసీ విదేశ్ అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. సో ఈరోజు మనకి ఒక రెండు కంపెనీస్ అనేవి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇవి పబ్లిక్ సెక్టర్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి అంటాం వీటిని. సో ఒకటి వచ్చేసరికి ఆయిల్ ఇండియా. సో మనకి ఆయిల్ ఇండియా లిమిటెడ్ అని చెప్పేసి ఒక కంపెనీ ఉందండి. సో అది ఇప్పుడు దాకా నవరత్న హోదాలో ఉంది. ఆ నవరత్న హోదా నుంచి మహారత్న హోదాకి షిఫ్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఓఎన్జీసీ విదేశీ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. అంటే O N G C oil and natural gas అని చెప్పేసి ఉంటుందో దానికి ఇది అనుబంధంగా పనిచేస్తూ ఉంటుంది, దాని సబ్సిడరీ అనమాట. ఇది మొన్నటిదాకా మినీ రత్న హోదాలో ఉండేది, దీనికి నవరత్న హోదాని కల్పించడం జరిగింది. సో జనరల్గా మహారత్న హోదా అనేది ఫస్ట్ ప్రియారిటీ అండి. సెకండ్ అనేది సో మనకి నవరత్న అనేది ఉంటుంది. తర్వాత లాస్ట్లో మినీ రత్న అని చెప్పేసి ఉంటుందండి. సో ఈ యొక్క మినీ రత్నాలో ఉన్నటువంటి ఈ యొక్క ఓఎన్జీసీ విదేశీ అనేది నవరత్న హోదాకి షిఫ్ట్ చేయబడింది. నవరత్న హోదాలో ఉన్నటువంటిది సో మహారత్న హోదాకి షిఫ్ట్ చేయబడింది ఆయిల్ ఇండియా లిమిటెడ్. సో అందువల్ల ఇవి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఎన్నో కంపెనీ అండి ఇలా. సో మనకి ఇలా ఆయిల్ ఇండియా అనేది పదమూడవ మహారత్న సంస్థగా గుర్తింపు పొందడం జరిగింది. అంటే మొత్తం ఇప్పటివరకు మన భారతదేశంలో మొత్తం పదమూడు ఉన్నాయండి. పదమూడు మహారత్న హోదా పొందినటువంటి పబ్లిక్ సంబంధించిన పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ ఉండడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఓఎన్జీసీ విదేశీతో మొత్తము పద్నాలుగు అండి. ఇవి ఇవి పద్నాలుగు, ఇవి పదమూడు అండి. ఇవి పదమూడు మహారత్న సంస్థగా అంటే పదమూడవ మహారత్నగా. అంతకుముందు పన్నెండు ఉండేవి, దీంతో పదమూడు అయినాయి. అంతకుముందు పదమూడు నవరత్నాస్ ఉండేవి, దీంతో పద్నాలుగవ నవరత్నగా సో ఇది ఉందని చెప్పేసి డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి వీళ్ళు పేర్కొన్నారండి. ఈ యొక్క డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ అఫైర్స్ అనేది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద పనిచేస్తుందండి. ఈ యొక్క మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ వాళ్ళే మన భారతదేశంలోని సెంట్రల్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి అంటామండి. సిపి సో మనకి central public sector enterprises C P S E అని చెప్పేసి అంటాం. సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి అంటాం వీటిని. అంటే ప్రభుత్వ రంగ సంస్థలు అని చెప్పేసి అంటాం, కంపెనీస్ అని చెప్పేసి అంటామండి. వీటికి హోదా ఇస్తూ ఉంటారు. మరి మనం చూసినట్లయితే అంతకుముందు ఏమికి ఇచ్చారు, లాస్ట్గా దేనికి ఇచ్చారో కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దామండి. సో ఇప్పుడు ఫస్ట్ మనము ఆయిల్ ఇండియా లిమిటెడ్ గురించి మాట్లాడుకుందామండి. సో మనకి ఆయిల్ ఇండియా లిమిటెడ్ గురించి మాట్లాడుకుందాం. సో ఈ యొక్క ఆయిల్ ఇండియా లిమిటెడ్ అనేది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి అస్సాంలో ఉంటుందండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి దులైజాన్ అని చెప్పేసి దులైజాన్ అని చెప్పేసి అస్సాంలో దీని ప్రధాన కేంద్రాలయం ఉంటుంది. ప్రజెంట్ దీని యొక్క ఆయిల్ ఇండియా లిమిటెడ్ చైర్మన్ ఎవరు సార్ అంటే రంజిత్ రాత్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు. సో ఇది మొన్నటిదాకా నవరత్న హోదాని ఉన్నటువంటి, అంటే నవరత్న హోదా స్టేటస్ ఉన్నటువంటి కంపెనీ, దీన్ని మహారత్న హోదాగా షిఫ్ట్ చేయడం జరిగింది. మరి చేసాం కదా, ఇది ఎన్నోదండి? పదమూడవది పదమూడవది మరి లాస్ట్గా పన్నెండవది ఏంటి సార్ అంటే మనకి ఆర్ఈసి అని చెప్పేసి అంటామండి. ఆర్ఈసి అంటే రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ అని చెప్పేసి అంటాం. ఆర్ఈసి అని చెప్పేసి అంటామండి పన్నెండవది. సో మహారత్న హోదా పొందినటువంటిది ఆర్ఈసి, రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ అని చెప్పేసి అంటాం. ఇదేం చేస్తాం సార్ అంటే గ్రామీణ ప్రాంతంలో విలేజెస్ కండి, సో మనకి పవర్ విద్యుత్ సదుపాయాన్ని కల్పించే కార్యక్రమాన్ని చేస్తూ ఉంటుంది. దాంట్లో మౌలిక సదుపాయాల్లో పెట్టుబడులు పెడుతూ ఉంటుంది. సౌభాగ్య అనే స్కీమ్ కింద ఏవైతే గ్రామీణ ప్రాంతాలలో పవర్ ఉండదో సో ఆ పవర్ని మనకి వీళ్ళు అందిస్తూ ఉంటారండి. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకుని మినిస్ట్రీ ఆఫ్ పవర్ కింద పనిచేస్తూ ఉంటుంది. ఇది పన్నెండోది. ఇప్పుడు వచ్చింది పదమూడోది. మొత్తం పదమూడు అవసరం లేదులే కానీ ఎగ్జామ్లో పన్నెండు పదమూడు తెలుసుకోండి. ఇటీవల కాలంలో వెరీ రీసెంట్గా వచ్చింది పన్నెండు పదమూడు. ఇవి మహారత్న స్టేటస్ ఉన్నటువంటి కంపెనీస్. ఇప్పుడు నవరత్న గురించి చూద్దామండి. నవరత్న గురించి చూసినట్లయితే నవరత్నగా పద్నాలుగవదిగా ఓఎన్జీసీ విదేశీ అని చెప్పేసి అన్నాం. ఓఎన్జీసీ విదేశీ. సో ఇది దేని కింద పనిచేస్తుందండి? O N G C oil and natural gas corporation కింద ఇది ఒక వింగుగా పనిచేస్తూ ఉంటుందనే పాయింట్ గుర్తుంచుకోండి. సో మరి ఇది పద్నాలుగోది అన్నాం కదా, మరి దీని ప్లేస్లో అంతకుముందు పద్ పదమూడవది ఏముంది సార్ అంటే పదమూడవ నవరత్న కంపెనీగా మనం చూసినట్లయితే రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ అని చెప్పేసి, రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ అని చెప్పేసి ఇది మన రైల్వే సెక్టార్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అంటే రైల్వే సెక్టార్కి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాల్లో పెట్టుబడులు పెడుతూ ఉంటుందండి. ఇది రైల్వేస్కి సంబంధించి అంటే రైల్వే ప్రాజెక్టులు మొత్తానికి ఫైనాన్స్ చేసేది వీళ్ళే, రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ అని చెప్పేసి అంటాం. ఇది పదమూడోది. సో అందువల్ల మీరు బాగా గుర్తుంచుకోండి, మొత్తం అవసరం లేదు. మహారత్నాలో పన్నెండోది ఏంటి, పదమూడోది ఏంటిది మహారత్నాలో. అదేవిధంగా నవరత్నాలో పదమూడవది ఏంటిది, పద్నాలుగవది ఏంటిది నవరత్నాలో. సో ఇవి తెలుసుకోండి సరిపోతుంది. ఇంకొకసారి చెప్తున్నానండి, మహారత్నాలో పన్నెండు చూసి మాత్రం ఆర్ఈసి రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్, పదమూడుది ఆయిల్ ఇండియా లిమిటెడ్. సో ఇది పదమూడోది చూసినట్లయితే రైల్ వికాస్ Nigam Limited. ఇప్పుడు వచ్చింది మాత్రం ఓఎన్జీసీ విదేశీ. సో అందువల్ల నాలుగు గుర్తుంచుకోండి, ఎగ్జామ్లో ఖచ్చితంగా అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో జనరల్గా ఇది మనం ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో లింక్ చేసుకొని చదువుకుంటామండి. ఈ హోదా ఎవరిస్తారు సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ఇస్తుంది, గుర్తుంచుకోండి. దగ్గర దగ్గరగా ఎలా ఇవ్వటం వల్ల ఆ కంపెనీస్కి బెనిఫిట్స్ ఏంటి సార్ అంటే, సో జనరల్గా ఏవైతే వెయ్యి కోట్లు అంతకంటే తక్కువ ఉన్నటువంటి వాటిలో పెట్టుబడులు పెట్ట పెట్టొచ్చండి. అంటే స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే అధికారం ఆ యొక్క కంపెనీస్కి ఉంటుందన్నమాట. సో వెయ్యి కోట్ల వరకు పెట్టుబడులు పెట్టొచ్చు. సో ఇలాంటి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయండి. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇవి పనిచేస్తాయి. బట్ పెట్టుబడులు పెట్టేటప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కన్సల్ట్ అవ్వాలి. సో అలా కన్సల్ట్ అవ్వాలి అంటే కనీసం వెయ్యి కోట్లు పైన ఎంతైనా ఖర్చు పెడితే సో వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కన్సల్ట్ అవ్వచ్చు. వెయ్యి కోట్ల లోపు అయితే కన్సల్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. అంటే స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే అధికారం ఉంటుందంట, సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం కలిగి ఉంటారు. రైట్. సో ఇంకా దీనికి సంబంధించిన ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ఎక్కువ చదువుకుంటారండి. అంటే మహారత్నాకు ఉండవలసిన క్వాలిటీస్ ఏంటి, నవరత్నాకు ఉండవలసినటువంటి క్వాలిటీస్ ఏంటి, ఇంకా అవన్నీ చేస్తే ఎకానమీ అవుతుందండి. ఆల్రెడీ మీరు దీన్ని ఎకానమీలో లింక్ చేసుకొని చదువుకోండి. ఇప్పుడు దాకైతే సో మనకి పన్నెండు పదమూడు ఏంటి, పదమూడు పద్నాలుగు ఏంటి, నవరత్నాలు ఏంటి, మహారత్నాలు ఏంటి, లాస్ట్కి ఏంటి చదువుకొని సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఢిల్లీ బిల్లుకు ఆమోదం అని చెప్పేసి ఈరోజు మనకి ఢిల్లీ అండి. సో మనకి కేంద్ర ప్రభుత్వం అనేది ఢిల్లీకి సంబంధించిన ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగిందండి. ఈ చట్టం వల్ల కేజ్రీవాల్ గవర్నమెంట్ అనేది కొంత అసహనంతో ఉంది. ఏంటి సార్ అంటే ఈ చట్టం వల్ల సో ఢిల్లీ పైన పెత్తనం చేసే అధికారం అనేది కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది తప్ప అక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం అండి. అంటే ఢిల్లీ అనేది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కాదు, అట్లనే పూర్తిగా కేంద్రపాలిత ప్రాంతం కూడా కాదు, అటు ఇటుగా ఉంటుందండి. సగం రాష్ట్రం సగం యూటీ అలాంటి లక్షణాలను కలిగి ఉంటుంది ఢిల్లీ. అయితే దీనికి సంబంధించి లాస్ట్ ఒక మూడు నెలల క్రితం అండి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఏం చెప్పింది అంటే, సో ఖచ్చితంగా ఢిల్లీలో పరిపాలన అంశాలను మొత్తము ఆయా ముఖ్యమంత్రికి ఉంటుంది పవర్స్ అంతా అని చెప్పి చెప్పింది. ఏదైతే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మళ్ళీ ఒక చట్టాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఆ చట్టంలో కొంత అమెండ్మెంట్ చేసి నిన్న లోక్సభలో పాస్ చేయడం జరిగిందండి. ఏంటి సార్ అంటే సో ఏదైతే ఢిల్లీలో పరిపాలనా విభాగంలో సో మొత్తము కూడా లెఫ్టినెంట్ గవర్నర్ల యొక్క ఆధ్వర్యంలోనే ఉంటుంది. అంటే అక్కడ సీఎంలకు కానీ మినిస్ట్రీకి కానీ ఎటువంటి పవర్స్ ఉండవు అని చెప్పేసి ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో మరి ఢిల్లీ ప్రభుత్వం అంటుంది మేము ప్రజల చేత ఎన్నుకున్నాం కాబట్టి మరి మా ఎందుకు మరి ఎలక్షన్లు పెట్టడం ఎందుకు, ఈ ప్రజాస్వామ్యం ఎందుకు అని చెప్పేసి కేజ్రీవాల్ గారు అంటా ఉన్నారు. సో మేము ప్రజల చేత ఎన్నుకోబడ్డాం కదా, మా ప్రజాస్వామ్యం కదా, సో ఇలాంటి హక్కులను కేంద్ర ప్రభుత్వం కాలరాస్తుందని చెప్పేసి ఢిల్లీ గవర్నమెంట్ చెప్తా ఉంది. సో అక్కడ కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ ఏం చెప్తుంది అంటే లేదు లేదు మేము శాంతియుతంగానే పరిపాలన చేస్తూ ఉన్నాము, కేజ్రీవాల్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే కొంత అల్లర్లు జరుగుతూ ఉన్నాయి, ప్రశాంతంగా ఉన్న ఢిల్లీ ఇబ్బందులు గురవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అందువల్ల కొంత ఇష్యూ నడుస్తూ ఉంది కాబట్టి దీన్ని మనము కరెంటు పాలిటీలో లింక్ చేసుకొని చదువుకోండి. సో ఎప్పుడైనా సరే ఢిల్లీ అంశాలు చదువుకున్నప్పుడు పాలిటీలో సో దానికి లింక్ చేసుకొని చదువుకోండి. ఏమైనా ఇటీవల కాలంలో ఏమైనా Supreme Court of India judgements కానివ్వండి అలాంటి చదువుతారు కదా, అప్పుడు దీన్ని కూడా లింక్ చేసుకొని చదువుకోండి. సో ఈ బిల్లు ప్రకారం ఢిల్లీ సీఎంతో పాటు ముగ్గురు సభ్యులు అథారిటీ, సో మొత్తం ఈ బిల్లులో చెప్పారండి ఢిల్లీ సీఎంతో పాటు ముగ్గురు సభ్యుల అథారిటీ జాతీయ రాజధానిలో సో మనకి అథారిటీ జాతీయ రాజధానిలోని అధికారుల నియామకం బదిలీలను చేపడుతుంది. అంటే అక్కడ ఎవరినైనా ఐఏఎస్లను కానివ్వండి, ఐపీఎస్లను కానివ్వండి, సో ఇలాంటి గవర్నమెంట్ ఆఫీసర్ని మొత్తాన్ని బదిలీ చేయటం కానీ నియమించడం కానీ అధికారం ఎవరికి ఉంటుంది అంట? సో మనకి ముగ్గురు వ్యక్తుల అథారిటీ అండి. సో ఒక ముగ్గురు వ్యక్తులతో ఒక కమిటీ ఉంటుందంట. ఆ కమిటీలో ఢిల్లీ సీఎం ఉంటారు. అతనితో పాటు ఏదైతే మనకి హోంశాఖ ప్రధాన కార్యదర్శి అండ్ ముఖ్య కార్యదర్శి వాళ్ళిద్దరూ ఉంటారట. అంటే మొత్తం ముగ్గురు ఉంటారండి. సో మనకి సీఎం గారు అంటే కేజ్రీవాల్ గారు ఉంటారు, ఒకళ్ళేమో ప్రధాన కార్యదర్శి అండి, అంటే చీఫ్ సెక్రటరీ ఒకటి ఒక ఆయన ఉంటారు, మళ్ళీ హోంశాఖ ముఖ్య కార్యదర్శి అని చెప్పేసి ఒకళ్ళు ఉంటారండి. సో ముఖ్య కార్యదర్శి ఒకళ్ళు ఉంటారు, అంటే మొత్తం ముగ్గురు ఉంటారు. అంటే ఏదైనా ఒక దాని మీద నిర్ణయం తీసుకోవాలి అంటే మెజారిటీ అంటున్నారు. మెజారిటీ అంటున్నారు కాబట్టి ప్రధాన కార్యదర్శి, హోంశాఖ ముఖ్య కార్యదర్శి ఇద్దరూ కూడా సో మనకి కేంద్ర ప్రభుత్వ నియంత్రణలోనే పనిచేస్తారు. అంటే ఇండైరెక్ట్గా చెప్పాలి అంటే కేంద్ర ప్రభుత్వమే కొంచెం డామినేషన్ చేసే పరిస్థితి ఉంది ఇక్కడ. అంటే లెఫ్టినెంట్ గవర్నర్స్ కనసన్నుల్లోనే అక్కడ ప్రభుత్వాలన్నీ పనిచేస్తాయని చెప్పేసి దాని మీనింగ్. సో ఇలా ఉండకూడదు, అసలు వీళ్ళెవరు ప్రధాన కార్యదర్శి, హోంశాఖ ముఖ్య కార్యదర్శి, అసలు వాళ్ళు ఎవరు, వాళ్ళకి అసలు దీంట్లో ఎలిజిబిలిటీయే లేదు, మొత్తము సీఎంఏ చూసుకోవాలని చెప్పేసి ఢిల్లీ ప్రభుత్వం చెప్తా ఉంది. సో అందువల్ల ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చారండి, లోక్సభలో నిన్న పాస్ చేయడం జరిగింది. సో అది గుర్తుంచుకోండి. డేట్ కూడా అడుగుతారండి, అడగొచ్చు, ఆస్కారం ఎక్కువగా ఉంది. ఆగస్ట్ నాలుగో తారీఖున సో ఇది తీసుకురావడం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి. జాతీయ రాజధాని ప్రాంత సవరణ bill twenty twenty three, right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అంతర్జాతీయ విద్యార్థుల కోసం study in India portal. So ఇటీవల కాలంలో ఒక పోర్టల్స్ ఎక్కువగా వార్తల్లోకి వస్తున్నాయండి. ఒక పోర్టల్ వచ్చినప్పుడు ఆ పోర్టల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది తెలుసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఆ పోర్టల్కి ఏమైనా ఫుల్ ఫామ్ ఉందనుకోండి, ఆ ఫుల్ ఫామ్ తెలుసుకుంటే సరిపోతుంది. నిన్న కరెంట్ అఫైర్స్లో కూడా మనము ఉల్లాస్ అనే ఒక యాప్ని తీసుకొచ్చారని మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో ఇప్పుడు కూడా మళ్ళీ ఎడ్యుకేషన్కి సంబంధించింది స్టడీ ఇన్ ఇండియా పోర్టల్ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఎవరైతే విదేశీ విద్యార్థులు ఉన్నారో వాళ్ళు మన ఇండియాకు వచ్చి, మన భారతదేశానికి వచ్చి ఇక్కడ చదువుకోవాలని ఆసక్తి కలిగి ఉన్నారో అలాంటి విద్యార్థుల కోసం ఈ యొక్క యాప్ని తీసుకొచ్చాము అని చెప్పేసి జయశంకర్ గారు అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్పడం జరిగిందండి. సో మనకి అందువల్ల ఇది న్యూస్లోకి రావడం జరిగింది. సో ఇది మనం చూసినట్టయితే విద్యార్థుల సౌలభ్యం కోసం కేంద్ర ప్రభుత్వం స్టడీ ఇన్ ఇండియా పేరిట ప్రత్యేక పోర్టల్ను తీసుకొచ్చింది. విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్ గారు, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఈ యొక్క పోర్టల్ను ప్రారంభించారు. సో ప్రారంభించింది ఎవరు కూడా ఎందుకైనా మంచి చదువుకోండి. ప్రారంభించింది సో ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది? మినిస్ట్రీ ఆఫ్ సో మనకి ఎడ్యుకేషన్ కింద పనిచేస్తూ ఉంది. సో ఎందుకు సార్ అంటే విదేశీ విద్యార్థులు మన భారతదేశంకి వచ్చి చదువుకోవడం కోసం. అంటే మనకి మన భారతదేశంలో కూడా అంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా ఒక నాలెడ్జ్ హబ్ లాగా క్రియేట్ చేయటం, అంటే ఎడ్యుకేషన్కి భారతదేశమే డెస్టినీ అనే విధంగా చేయటం దీని యొక్క ఈ యొక్క పోర్టల్ యొక్క ముఖ్య లక్షణం. అదేవిధంగా ఈ పోర్టల్కి సంబంధించి చూసినట్లయితే సో అవసరమైనటువంటి దరఖాస్తు పూర్తి చేయటం, అంటే అతను ఎక్కడైనా యూకే కంట్రీకి సంబంధించిన ఒక విద్యార్థి ఉన్నాడు అనుకోండి, సో ఇతను వచ్చేసరికి ఈ యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించిన డీటెయిల్స్ని ఎంటర్ చేయటం, అదేవిధంగా వీసా మంజూరుకు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, అదేవిధంగా ఎంపిక చేసిన కోర్సుల్లో సీట్లు పొందడం, ఇలాంటివన్నీ ఈ యాప్ ద్వారా చేసుకోవచ్చండి. యాజ్ వెల్ యాజ్ ప్రజెంట్ ఈ యొక్క న్యూ ఎడ్యుకేషన్ పాలసీ, నూతన విద్యా విధానానికి అనుగుణంగానే ఈ యాప్ పనిచేస్తుంది అని చెప్పేసి మనకి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ధర్మేంద్ర ప్రధాన్ గారు చెప్పడం జరిగిందండి. సో అందువల్ల ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోవాలండి, నూతన విద్యా విధానం పరిధిలో పనిచేస్తుంది ఈ యాప్. రేపు ఎగ్జామ్లో మనకి నూతన విద్యా విధానానికి ఈ యాప్కి సంబంధం లేదు అని అడగొచ్చండి. నో, రెండింటికి రిలేషన్ ఉంది. ఈ విధానం ద్వారానే పనిచేస్తుంది. విదేశీ వాళ్ళు ఇక్కడ చదువుకోవచ్చు. సో దీనికి కావాల్సినటువంటి అనుమతులు మొత్తం ఈ యాప్ ద్వారా వాళ్ళు తీసేసుకుంటారు. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. Launched by ministry of so మనకి ministry of external affairs and ministry of education. So next one చూసినట్లయితే ఓఎన్జీసీ కార్యాలయం చెన్నై నుంచి రాజమహేంద్రానికి మార్చారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి ఇందులో ఓఎన్జీసీ అంటే oil and natural gas corporation అని చెప్పేసి, ఓఎన్జీసీ విదేశీ అని చెప్పేసి దానికి నవరత్న హోదా ఇచ్చారని చెప్పేసి ఇందాక చెప్పుకున్నామండి. సో అది ఓఎన్జీసీకి వింగ్గా పనిచేస్తుంది, దాని సబ్సిడరీగా పనిచేస్తుంది అని చెప్పేసి అన్నాం. ఇది ఓఎన్జీసీ అండి. సో ఇది మెయిన్ అనమాట. So oil and natural gas corporation అని చెప్పేసి అంటాము. సో ఇది కృష్ణా గోదావరి బేసిన్లో కార్యకలాపాల కోసం ఓఎన్జీసీ చెన్నైలో తన కార్యాలయాన్ని నిర్మించుకుంది. జనరల్గా అండి ఓఎన్జీసీకి హెడ్ క్వార్టర్ ఉంటుంది, అవి కాకుండా రీజనల్ ఆఫీసెస్ కూడా కొన్ని ఉంటాయి, అవి మన చెన్నైలో ఉన్నాయండి. ఇప్పుడు ఆ చెన్నై నుంచి అక్కడ కాకుండా మనకి రాజమహేంద్రవరం అంటే రాజమండ్రికి తరలిస్తున్నారండి. మన కల్చరల్ క్యాపిటల్ని రాజమహేంద్రవరం అంటామండి. మన సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరం లేదా రాజమండ్రి అంటాం. అక్కడ ఇక్కడికి షిఫ్ట్ చేయబోతున్నారు. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. సో ఇలా చేశామని చెప్పేసి పెట్రోలియం శాఖ సహాయ మంత్రి రామేశ్వర్ చెప్పారు. అంటే చెన్నైలో ఉండవలసినటువంటి ఓఎన్జీసీ ప్రాంతీయ కార్యాలయం అండి, ప్రాంతీయ కార్యాలయం ఇటీవల కాలంలో ఎక్కడికి బదిలీ చేశారంటే రాజమహేంద్రవరం ఆర్ రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్ అని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఓఎన్జీసీ వచ్చింది కాబట్టి ఈ ఓఎన్జీసీ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, దాని హెడ్ క్వార్టర్ ఎక్కడో ఒకసారి చూద్దాం, దాని ప్రజెంట్ చైర్మన్ ఎవరు ఉన్నారో చూద్దాం. దీనిని పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎస్టాబ్లిష్ చేశారండి. దీని ప్రధాన కేంద్రాలయం అనేది ఢిల్లీలో ఉంటుందండి, గుర్తుంచుకోండి. ఇదేంటి సార్ చెన్నైలో ఉండేది? రీజనల్ ఆఫీస్ అండి, రీజనల్ ఆఫీస్. బట్ ఇప్పుడు అక్కడ చెన్నై నుంచి మనకి రాజమహేంద్రవరానికి షిఫ్ట్ చేస్తున్నారు, అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా చైర్మన్, ప్రజెంట్ చైర్మన్ ఎవరున్నారు సార్ అంటే అరుణ్ కుమార్ సింగ్ అనే వ్యక్తి ఉన్నారండి. అరుణ్ కుమార్ సింగ్ అనే వ్యక్తి ఓఎన్జీసీకి చైర్మన్గా ఉండడం జరిగింది. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రెండు వేల ముప్పై ఒకటి కల్లా ఐదు వందల యాభై లక్షల కోట్లకు అని చెప్పేసి మనకి ఎస్ఎన్పి అండి, Standards and Poor's rating agency వాళ్ళు ఒక నివేదికని ఇవ్వడం జరిగిందండి. అంతకుముందు మనం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నివేదిక ఒకసారి చూసాం, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. సో అదొక నివేదిక. అదేవిధంగా ఇప్పుడు మనకి స్టాండర్డ్స్ అండ్ ప్యూర్స్ అని చెప్పేసి ఇది అమెరికా కేంద్రంగా పనిచేస్తుంటుందండి. ఇది ఒక రేటింగ్ ఏజెన్సీ అనమాట. వీళ్ళు మన భారతదేశ జీడిపి గ్రోత్ రేట్ ఎలా ఉండబోతుంది, రెండు వేల ముప్పై ఒకటి కల్లా భారతదేశం ఎకనామికల్గా అంటే ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది, వాళ్ళ యొక్క తలసరి ఆదాయాలు ఎలా ఉన్నాయని చెప్పేసి అంచనా వేయటం జరిగిందండి. సో అవేంటో ఒకసారి చూద్దాము. సగటున ఆరు పాయింట్ ఏడు వృద్ధితో అంటే ఆరు పాయింట్ ఏడు వృద్ధి నమోదవుతూ ఉంటే ఖచ్చితంగా ఇది ఎక్కువగా గ్రోత్ అయ్యే అవకాశం ఉంది భారతదేశం అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ప్రస్తుతం దేశ ఆర్థిక వ్యవస్థ మనము మూడు పాయింట్ నాలుగు లక్షల కోట్ల డాలర్లు అంటే మనము ట్రిలియన్లో కూడా చెప్పొచ్చండి. సో దగ్గర దగ్గరగా మూడు పాయింట్ నాలుగు లక్షల కోట్ల డాలర్లుగా ఉంది అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ప్రజెంట్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జీడిపి వృద్ధి రేటు ఏడు పాయింట్ రెండు శాతంగా నమోదైన సంగతి తెలిసిందే. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో ఇది సెవెన్ పాయింట్ టూ శాతంగా నమోదైన సంగతి తెలిసిందే. సో ఇది మనకి వీళ్ళు చెప్తున్న మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే వీళ్ళు ఆరు పాయింట్ ఏడు శాతంగా గ్రోత్ రేటు నమోదవుతూ ఉండొచ్చు అని చెప్పే చెప్పారు. ఇదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా అంటే ఇలా గ్రోత్ రేటు వృద్ధితో సాధ్యమైతే రెండు వేల ముప్పై ఒకటి కల్లా ఐదు వందల యాభై లక్షల కోట్లకు చేరుతుంది భారతదేశ ఆర్థిక వ్యవస్థ అని చెప్తున్నారు. సో ఇది వచ్చేసరికి లక్షల కోట్లు అండి. ఇలా కాకుండా డాలర్స్లో చెప్పాలనుకోండి ఆరు పాయింట్ ఏడు లక్షల కోట్ల డాలర్లు, ఆరు పాయింట్ ఏడు లక్షల కోట్ల డాలర్లు అవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై ఒకటి మధ్యలో ఆరు పాయింట్ ఎనిమిది శాతం గ్రోత్ రేటుగా ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళు అంచనా వేయటం జరిగిందండి. ఇది ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా వీళ్ళ యొక్క తలసరి ఆదాయం అండి, మన భారతదేశంలో ఒక్కొక్క వ్యక్తి ఎంత సంపాదించగలడు అంటే ప్రజెంట్ తలసరి ఆదాయం వీళ్ళు మూడు పాయింట్ ఏడు రెండు లక్షలుగా వీళ్ళు అంచనా వేయటం జరిగింది. అంటే సో మనకి తలసరి ఆదాయం ఎంత సార్ అంటే మూడు లక్షల డెబ్బై రెండు వేలుగా ఎస్ అండ్ పి అండి. ఈ డేటా ప్రకారం గుర్తుంచుకోండి. కొంతమంది నాబార్డు ప్రకారం ఉంటుంది, ఒకసారి ఎస్బీఐ ప్రకారం ఉంటుంది, ఒకసారి వరల్డ్ బ్యాంక్ ప్రకారం ఉంటుంది, ఒకసారి ఐఎంఎఫ్ ప్రకారం ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళ అంచనాలు చెప్తూ ఉంటారు. సో అందువల్ల మనం గుర్తుంచుకోవాలి. So S and P global rating అంటే అమెరికా కేంద్రంగా ప్రయాణ అది మనకి పనిచేస్తూ ఉంటుందండి. దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి న్యూయార్క్గా ఉంటుంది. అంటే ఓవరాల్గా చెప్పాలి అంటే రెండు వేల ముప్పై ఒకటి కల్లా మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ అనేది ఆరు పాయింట్ ఏడు లక్షల కోట్లకు చేరుకోనుంది అని చెప్తున్నారు. ప్రజెంట్ ఎంత ఉందట? మూడు పాయింట్ నాలుగు లక్షల కోట్లుగా ఉంది. అది రెండు వేల ముప్పై ఒకటి నాటికి ఆరు పాయింట్ ఏడు లక్షల కోట్లకు చేరుతుందని చెప్పి చెప్తున్నారు. అలా చేరాలి అంటే ఖచ్చితంగా ఆరు పాయింట్ ఏడు వృద్ధితోనే సాధ్యమైద్ది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. దాంతోపాటుగా ప్రొడక్షన్, ఇంకో ప్రొడక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి మధ్య ఆరు పాయింట్ ఎనిమిది శాతంగా గ్రోత్ రేటు ఉండొచ్చు అని కూడా వాళ్ళే చెప్తా ఉన్నారండి. తలసరి ఆదాయం కూడా మూడు పాయింట్ ఏడు రెండు లక్షలుగా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు, అంత ఉండొచ్చు అని చెప్పేసి. సో అందువల్ల ఇవన్నీ గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము.
చైనాలో పిల్లలకు రోజుకు రెండు గంటలే ఫోన్. సో రీసెంట్గా మనం చూసినట్లయితే మనకి యూనిసెఫ్ వాళ్ళు అండి. సో మనకి యూనిసెఫ్ అని చెప్పేసి అంటామండి. ఈ యొక్క యూనిసెఫ్ వాళ్ళు కూడా ఏవైతే ఈ యొక్క బడుల్లో స్కూళ్ళల్లో సెల్ ఫోన్లు వాడటం అది కరెక్ట్ కాదు అని చెప్పేసి, పిల్లలకు ఫోన్స్ ఇవ్వకూడదు అని చెప్పేసి వాళ్ళు కొంత నెగిటివ్గా వెళ్ళే ప్రమాదం ఉందని చెప్పేసి మనకి యూనిసెఫ్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అంటే యునైటెడ్ నేషన్స్ యూనిసెఫ్ అని చెప్పేసి United Nation International Children's Emergency Fund అని చెప్పేసి వీళ్ళు కూడా సో మనకి పిల్లలకి మొబైల్స్ ఎక్కువ ఇవ్వకూడదని చెప్పేసి, స్కూళ్ళల్లో మొబైల్ వాడకాన్ని నిరోధించాలి అని చెప్పేసి వీళ్ళు కూడా ఇటీవల కాలంలో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. చైనా విషయానికి చూసినట్లయితే అక్కడ ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళకి ఫోన్స్ ఇవ్వకూడదని, ఇంటర్నెట్ని సో కొన్ని కొన్ని అంటే గంటల్లో మాత్రమే, అంటే కొంత కొంత ఏరియాలో మాత్రమే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి, మిగతా టైంలో ఇంటర్నెట్ అందకుండా చేయాలి అని చెప్పేసి ఒక ముసాయిదాన్ని తీసుకురావడం జరిగిందండి. సో రాత్రిపూట ఇంటర్నెట్ బంద్ చేస్తున్నారండి చిన్నపిల్లల యొక్క మొబైల్స్కి. సో అలా ఆ విధంగా ఒక ముసాయిదాన్ని విడుదల చేయడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే సార్ అంటే మనకి ఏదైతే మనకి మైనర్లు ఉంటారో, అంటే మనకి పద్దెనిమిది సంవత్సరాల కంటే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళకి రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఇంటర్నెట్ ద్వారా సేవలు అందవు. అంటే మనకి ఆ టైంలో వాళ్ళ మొబైల్స్లో ఇంటర్నెట్ ఉండదండి, నైట్ పది కాడి నుంచి ఉదయం ఆరు గంటల వరకు. సో మనకి ఎవరైతే అక్కడ మైనర్లు ఉంటారో, అదేవిధంగా పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వయసు ఉన్న వాళ్ళకి సో మనకి టూ అవర్స్ మాత్రమే ఇంటర్నెట్ యూజ్ చేసుకునే ఫెసిలిటీని కల్పించారు. మిగతా టైంలో అసలు మొబైల్ వాడకూడదు ఇక అంతే. అదేవిధంగా ప ఎనిమిది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల పిల్లలైతే మాత్రం వన్ అవర్ మాత్రమే సో మొబైల్ యూజ్ చేసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ వాడకూడదు అని ఇలాంటి చిన్న చిన్న రూల్స్ అన్నీ పెట్టారండి. మిమ్మల్ని సింపుల్గా స్ట్రైట్గా మన ఎగ్జామ్లో అడగాలి అంటే క్వశ్చన్ ఏంటి సార్ అంటే, ఇటీవల కాలంలో ఏ దేశంలో సో మైనర్లకి మొబైల్స్ వాడకూడదు, రోజుకు రెండు గంటలు మాత్రమే వాడాలి అని చెప్పేసి ముసాయిదాను రూపకల్పన చేశారంటే that is China అని చెప్పేసి గుర్తుంచుకోండి. అట్ the same time మనకి యూనిసెఫ్ కూడా అదే చెప్పిందండి, మొబైల్స్ అనేది పిల్లలు అంటే ఈ యొక్క పిల్లలు అనేది మొబైల్స్ వాడకూడదు, వాళ్ళ యొక్క ఎదుగుదలకు, శారీరక ఎదుగుదలకు కొంచెం అది హర్డల్గా ఉంది, ఇబ్బందికరమైన వాతావరణం అని, వాళ్ళు తెలియకుండానే స్ట్రెస్కు గురవుతున్నారని చెప్పేసి, సో చిన్నతనంలోనే కంటి చూపులు కూడా ఎక్కువ అవుతున్నాయి, అంటే వాళ్ళకి కంటికి సంబంధించిన సమస్యలు కూడా ఎక్కువగా వస్తున్నాయని ఈ యొక్క మొబైల్స్ ద్వారా, సో రేడియేషన్ ప్రభావ ప్రభావానికి గురయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి కూడా ఈ యొక్క యూనిసెఫ్ వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అదే ఒకటి గుర్తుంచుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ వన్ చూద్దామండి. రహదారుల సమాచారంతో రాజమార్గ్ యాత్ర అని చెప్పేసి సో మనకి ఒక ఇది కూడా ఒక పోర్టల్ అండి. సో ఇది ఒక పోర్టల్ అండి. సో రాజ్మార్గ్ యాత్ర ఎందుకు సార్ ఇదంటే National Highway Authority of India వాళ్ళు ఈ యొక్క యాప్ని తీసుకురావడం జరిగిందండి, రాజ్మార్గ్ యాప్ అని. సో ఏదైతే మనకి రహదారుల సమా సమాచారాన్ని అంటే మనకి పెద్ద పెద్ద నేషనల్ హైవేస్ ఉంటాయి చూసారా, వాటి యొక్క సమాచారాన్ని సో మన మొబైల్స్కి ఎప్పటికప్పుడు అలర్ట్స్ రూపంలో తీసుకొస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక నేషనల్ హైవే మీద ఫాస్ట్గా వెళ్తున్నప్పుడు మీ యొక్క బండి వేగానికి మించి అధికంగా వెళ్తుందనుకోండి, మీకు నోటిఫికేషన్ రూపంలో అలర్ట్ వచ్చింది, వేగం తగ్గించు, ప్రమాదం జరిగే ఆస్కారం ఉందని చెప్పేసి చెప్తా ఉంది.
లేదా ముందు ఏ స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, నువ్వెంత ఫాస్ట్ అండ్ నువ్వెంత స్పీడ్ వెళ్ళాలి, సో ఏంటి, ఎక్కడ సరౌండింగ్స్లో హాస్పిటల్స్ ఏమైనా ఉన్నాయా, మీ జర్నీ ఏ విధంగా వెళ్ళాలి, మొత్తం యాజ్ it is ఆ యాప్లో ఉంటుందండి. ఆ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే సో మనము రహదారుల మీద వెళ్ళేటప్పుడు ఆటోమేటిక్గా మనకి సిగ్నల్స్ ఇస్తూ ఉంటుంది. అందువల్ల యాప్ పేరు గుర్తుంచుకోండి, రాజ్మార్గ్ యాత్ర. ఎవరు తీసుకొచ్చేస్తారంటే సో మనకి National Highway Authority of India. ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎందుకు సార్ అంటే జాతీయ రహదారులపై వాహనదారులకు మెరుగైన సేవలను అందించడం ఈ యొక్క మొబైల్ యొక్క ముఖ్య లక్షణం అని గుర్తుంచుకోండి. ఈ యొక్క యాప్ను లాంచ్ చేసింది ఎవరు సార్ అంటే Ministry of Road and Transport అండి. Ministry of Road Transport and Highways. Present ఎవరు సార్ మినిస్ట్రీ? నితిన్ గడ్కరీ గారు ఉన్నారు. అతను ఈ యొక్క యాప్ని ప్రారంభించడం జరిగింది. సో అందువల్ల ఈరోజు మనకి రెండు యాప్లు వచ్చినాయండి న్యూస్లో. ఒకటి వచ్చేసరికి Rajmarg Yatra, Ministry of Road Transport and Highways. ఇంకోటి వచ్చేసరికి ఎడ్యుకేషన్కి సంబంధించింది. సో ఏంటి సార్ అంటే అది మనకి ఎడ్యుకేషన్కి సంబంధించి చూసినట్లయితే Study in India portal. So ఈ రెండు యాప్లు కూడా గుర్తుంచుకోవాలి. నిన్న మొన్న కరెంట్ అఫైర్స్లో మనకి ఉల్లాస్ అనే ఒక యాప్ కూడా రావడం జరిగింది. అది కూడా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ కిందే పనిచేస్తుంది. రైట్. సో ఇది వచ్చేసరికి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్, ఇది వచ్చేసరికి Ministry of Road Transport and Highways. Right. So next one చూద్దాం. క్యాన్సర్ చికిత్సకు దివ్య ఔషధం. సో క్యాన్సర్కి సంబంధించి అమెరికా శాస్త్రవేత్తలు ఒక ఔషధాన్ని కనుగొన్నారండి. సో రొమ్ము, ప్రోస్ట్రైట్ క్యాన్సర్లు సహా వివిధ రకాల కణుతులను అంతం చేయగల సరికొత్త ఔషధాన్ని వారు అభివృద్ధి చేశారు. ప్రధానంగా చిన్నారుల్లో ప్రమాదకర న్యూరోబ్లాస్టోమాను అది నయం చేస్తుంది. న్యూరోబ్లాస్టోమాను అది నయం చేయగలదు. ప్రస్తుతం కాలిఫోర్నియాలోని సిటీ ఆఫ్ హోప్ ఆసుపత్రిలో ఈ ఔషధానికి ఏదైతే మనకి క్లినికల్ ట్రయల్స్ నిర్వహిస్తూ ఉన్నారండి. అంటే ప్రజెంట్ ట్రయల్స్ వేస్తూ ఉన్నారు. సో ఎంతవరకు పనిచేస్తుంది ఏంటి అని చెప్పేసి. ఏ యూనివర్సిటీలో మనకి సిటీ ఆఫ్ హోప్స్ ఎక్కడ? కాలిఫోర్నియా, అమెరికాలో. సో దీనికి ఒక పేరు పెట్టారండి. ఈ యొక్క ఔషధానికి ఒక పేరు పెట్టారు. ఏంటి సార్ అంటే ఏఓహెచ్ పంతొమ్మిది వందల తొంభై ఆరు. So one double nine six అండి. సో ఈ ఔషధం పేరు గుర్తుంచుకోండి. ఈ యొక్క ఔషధం ఇచ్చి ఇది ఎందుకు అంటారు, ఇది క్యాన్సర్కి సంబంధించిన ఔషధం. ఇటీవల కాలంలో ఏ శాస్త్రవేత్తలు ఈ యొక్క ఔషధాన్ని తీసుకొచ్చారంటే అమెరికా శాస్త్రవేత్తలు. సో ఏంటి సార్ అంటే ఇది A O H one nine nine six ఏంటి సార్ అంటే ఇది మన భారతదేశానికి సంబంధించి, ఇండియాకి సంబంధించి ఒక పాప, ఒక తొమ్మిదేళ్ల పాప పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక ఈ వ్యా ఈ క్యాన్సర్కి సంబంధించి న్యూరోబ్లాస్టోమా అనే ఒక వ్యాధితో చనిపోయిందండి. సో ఆమె పేరు మీదగానే, ఆమె పేరు ఇదండి ఒలివియా హీలీ ఆ పాప పేరు. సో అందువల్ల దీనికి A O H one nine nine six అనే పేరుతో సో ఈ యొక్క ఔషధాన్ని తీసుకురావడం జరిగింది. ఒలివియా హీలీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇండియాలో చనిపోయిందండి, తొమ్మిదేళ్ల బాలిక. సో ఆమె జ్ఞాపకార్థం ఈ పేరు పెట్టడం జరిగింది. అదొకటి గుర్తుంచుకుంటే సరిపోతుంది. మెయిన్గా ఇదిగోండి ఇది A O H one nine nine six పంతొమ్మిది వందల తొంభై ఆరు అని గుర్తుంచుకోండి. సో అమెరికా శాస్త్రవేత్తలు ఒకటి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఇక్కడ మనకి దేవధర్ ట్రోఫీ అండి, క్రికెట్కి సంబంధించింది. సో ఈ ట్రోఫీని ఎక్కడ జరిగింది, ఎవరు విన్ అయ్యారు, ఎవరు ఓడిపోయారు తెలుసుకుంటే సరిపోతుంది. సో మనకి సౌత్ జోన్ గెలిచిందండి, అంటే దేశవాళీ క్రికెట్ ట్రోఫీ అండి. ఓన్లీ మన దేశంలో జరిగిందండి, ఇంటర్నేషనల్ కాదండి. దేశవాళీ ట్రోఫీ సౌత్ జోన్ అండి. సో ఓడిపోయింది ఎవరు సార్ అంటే ఈ యొక్క సౌత్ జోన్. సో గెలిచింది, ఓడిపోయింది ఎవరు సార్ అంటే మనకి ఈస్ట్ జోన్. సో మనకి జోన్ల రూపంలో ఉంటుందండి మ్యాచ్, జోన్. సో కొన్ని కొన్ని రాష్ట్రాలు కలిపి జోన్గా క్రియేట్ చేస్తూ ఉంటారు. ఓన్లీ మన దేశవాళీ క్రికెట్ ఇది. సో పేరు గుర్తుంచుకోండి, దేవదార్ ట్రోఫీ అనగానే మీకు క్రికెట్ గుర్తు రావాలి. సో ఈ సంవత్సరము సౌత్ జోన్ గెలిచింది, ఓడిపోయింది ఎవరు? సో మనకి ఈస్ట్ జోన్. ఎక్కడ జరిగింది సార్ అని అడుగుతాడు, పుదుచ్చేరిలో జరిగిందండి. సో ఎక్కడండి? పుదుచ్చేరి, పుదుచ్చేరిలో జరిగింది. ఓడిపోయింది ఈస్ట్ జోన్. సో ఇలా సౌత్ జోన్ గెలవడం ఎన్నోసారి అంటే ఇది తొమ్మిదవసారి అండి. సో మనకి ఇలా తొమ్మిదవసారి, ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి అండి. సౌత్ జోన్ ఇప్పటివరకు ఇది తొమ్మిదోసారి విన్ అవటం. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. ఇలాంటివండి. సో ఏ రంగానికి సంబంధించింది, ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఎక్కడ జరిగింది. మహా అయితే రికార్డు ఏమైనా ఉంటే సో ఏమైనా రికార్డు ఉందా ఉంటే ఉందండి. తొమ్మిదవసారి సౌత్ జోన్ ఇలా గెలవడం. ఇది క్రికెట్కి సంబంధించినటువంటి ట్రోఫీ. సో మనకి eminent literature and Padmashri award గ్రహీత ఒక ఆయన చనిపోయాడండి. సో అతను మనకి ఎన్డి మహనూర్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఎన్డి మహనూర్ అని చెప్పేసి, సో ఇతను ఒక రచయిత అండి, ఒక రచయిత. సో ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి సార్ అంటే పూణే మహారాష్ట్రకి సంబంధించిన వ్యక్తి. ఇతను నేను చనిపోవడం జరిగిందండి. సో ఇతన్నే మరో పేరుతో కూడా పిలుస్తారు. సో మనకి న్యాచ్యూర్ పోయెట్ అని చెప్పేసి, సో మనకి న్యాచ్యూర్ పోయెట్ అని చెప్పేసి కూడా ఇతను పిలుస్తూ ఉంటారు. సో అతను చనిపోయాడు, గుర్తుంచుకోండి. సో ఇలాంటి వ్యక్తులు చనిపోయినప్పుడు సో అతని పేరేంటి, అతను ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి? సో ఇతను లిటరసీ సాహిత్య రంగానికి సంబంధించిన వ్యక్తి. అతని పేరు చూసినట్టయితే మహానూర్, ఏ రాష్ట్రము? పూణే, మహారాష్ట్ర. సో ఏమైనా అవార్డ్స్ ఏమైనా వచ్చినాయంటే ఎస్, పద్మశ్రీ అవార్డు వచ్చిందండి. అయితే ఏ సంవత్సరంలో వచ్చింది తెలుసుకోవాలండి. తొంభై ఒకటిలో వచ్చిందండి. చనిపోయాడు కాబట్టి ఖచ్చితంగా ఏ సంవత్సరంలో వచ్చిందో కూడా ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారు, అడిగిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇతనికి పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. సో నిన్న ఇతను చనిపోవడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే cabinet secretary Rajiv Gauba gets one year extension. Present మనకి క్యాబినెట్ సెక్రటరీగా ఉన్నటువంటి రాజీవ్ గౌబా గారండి, ఇతని యొక్క పదవీ కాలాన్ని ఇంకో సంవత్సరం పొడిగించారండి. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. This is his third extension. ఇది మూడోసారి అండి ఇలా ఇతని యొక్క టెన్యూర్ని పెంచడం. సో ఎందుకు పెంచారు సార్ అంటే ఇక్కడ అయితే మనకి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయింది కదండి. సో దాని మీద కొంత కసరత్తు చేస్తూ ఉన్నారు. సో అందువల్ల మేము మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. సో ఇది చూసినట్టయితే this is the third extension on the post. Gauba is said that to be the key architect of the Jammu and Kashmir reorganisation station act two thousand nineteen. అంటే ఈ యొక్క ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుకు సంబంధించి ఈయన కీలక పాత్ర పోషించాడని చెప్పి చెప్తా ఉన్నారండి. సో జనరల్గా ఒక ఇంకో సంవత్సరం పొడిగించారని గుర్తుంచుకోండి. ఎవరు సార్ ప్రజెంట్ క్యాబినెట్ సెక్రటరీ అంటే రాజీవ్ గౌబా. రైట్, సో రాజీవ్ గౌబా అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. చూసినట్లయితే రుబెల్లా వ్యాధి రహిత దేశంగా మారినట్లు ఇటీవల ఏ దేశం ప్రకటించింది అన్నారండి. సో ఇటీవల కాలంలో భూటాన్ అండి. సో మనకి భూటాన్ దేశం అనేది భూటాన్ దేశం అనేది ఇటీవల కాలంలో మనకి రుబెల్లా వ్యాధిని పూర్తిగా మా దేశం నుంచి తరిమివేశామని చెప్పేసి వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రైట్, సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ వన్ అవర్ అనేది ఖచ్చితంగా కేటాయిస్తూ ఉండండి. So thank you, all the best.